హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ వంకాయ రాయలసీమ వేపుడు కర్రీ చేస్తున్నా అండి. చాలా బాగుంటుంది ఇది కర్రీ మాత్రము. ఫ్రై అనమాట, వంకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇది అయితే చాలా ఈజీ కూడా, చాలా కొత్తగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా చేయకుంటే మాత్రము, చాలా ఎమ్మీగా ఉంటుంది. నేనైతే ఒక టూ టైమ్స్ చేశాను, చాలా బాగా కుదిరిందని మళ్ళీ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ఈ వంకాయలు మనకి చాలా రేర్గా దొరుకుతాయి చూడండి. నల్ల వంకాయలు అనమాట, సన్నగా పొడవుగా ఉంటాయి కదా. ఈ వంకాయలు తీసుకున్నాను. మామూలుగా మనం గుత్తి వంకాయ ఫ్రై చేస్తాం కదా, అలాగే ఈ వంకాయలతో చేశాను. బాగా వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది. మనం లావు మిరపకాయలాగా ఉంటాయి కదా ఈ వంకాయలు. ఇవి కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను అనమాట. తర్వాత పల్లీలు, గోడంబి వేసుకున్నానండి. గోడంబి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం సిమ్లో పెట్టుకొని. కొన్ని వట్టి మిరపకాయలు మన టేస్ట్ తగ్గట్టు, నేనైతే ఒక పది పన్నెండు వేసానండి. ఇలా వేసేసి బాగా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ దీనికి పల్లీలు, ఈ గోడంబి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని ధనియాలు కూడా వేయాలి. ఒక స్పూన్ ధనియాలు వేసేసి ఫ్రై చేసుకోండి. నేనైతే ఒక పావు కిలో తీసుకున్నాను వంకాయలు. మీ టేస్ట్ తగ్గట్టు ఇంకా మీరు ఎక్కువ తీసుకునేటట్లయితే ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకోండి వట్టి మిరపకాయలు. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇవి ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోవాలి. బాగా కొంచెం రోస్ట్ కావాలన్నమాట. తర్వాత కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి జీలకర్ర వేసాను. ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ అండి, బాగా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా మీడియం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. ఈ ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. వస్తే మంచి టేస్ట్ ఉంటుంది వంకాయ ఫ్రైకి. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ అండి, ఫ్రెష్గా పట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది మనకి. నేను ఒక్క స్పూన్ వేసాను అంతే, ఫ్రై కాబట్టి ఒక చిన్న స్పూన్ వేసేసి ఇది కూడా ఫ్రై చేశాను. ఇప్పుడు మనము వంకాయలన్నీ నాలుగు చిలికలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం కదా, ఆ వంకాయల్ని ఈ ఆయిల్లో వేసేసి ఈ పోపులో వేసేసి కొంచెం సేపు బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇవి చూడండి ఇలా వేసేసి బాగా అన్నీ ఒకటే సైజులో ఉంటే ఇంకా బాగుంటుంది. కొంచెం సాల్ట్, మనకి వంకాయలు వేస్తేనే సాల్ట్ వేయాలి కదా, సాల్ట్ వేసేసి కొద్దిగా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసేసి మనం మూత పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. మూత పెట్టుకున్నామనుకో బాగా మగ్గుతాయి. అంత లోపల మనం ఈ పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, మిక్సీ పట్టుకుందాము. ఒక నాలుగు ఎల్లిపాయలు వేసి నేను మిక్సీ వేసి పట్టాను అనమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి దాంట్లోకి. ఇవి తర్వాత ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలన్నమాట. మనకి మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి ఇవి వంకాయలు.
ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం పల్లీలు, ధనియాలు, ఒట్టిమిరపకాయలు, కొంచెం సాల్ట్, ఎల్లిపాయలు మిక్సీ పట్టుకున్నాను. తర్వాత వంకాయలు చూద్దాము, వంకాయలు ఎలా ఫ్రై అయ్యాయో. వంకాయలు చూసారా, దాదాపు కొంచెం బాగా మగ్గిపోయినాయి. పసుపు వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువగా కలపకూడదు, ఆల్రెడీ బాగా మగ్గాయి కాబట్టి కొంచెం స్లోగా కలుపుకోవాలి. మనం ఎక్కువ అంటే గట్టిగా కలిపామనుకోండి మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పౌడరు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకటేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా తిప్పుకోవాలన్నమాట నిదానంగా. లేదంటే వంకాయలు షేప్ అవుట్ అయిపోతాయి, అంటే మెత్తగా అయ్యాయి కదా, బాగా మగ్గాయి కాబట్టి. ఇలా సేమ్ లావ మిరపకాయలు ఉంటాయి సరే చూసారా, బజ్జి మిరపకాయలు, అవి కూడా చేసుకోవచ్చు, మంచిగా ఉంటాయి. వంకాయలు చూడండి, మళ్ళీ కొంచెం పౌడర్ వేసుకోవాలి. పౌడర్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో కూడా బాగా మగ్గుతాయి అన్నమాట. ఇలా తిప్పుకునే కొద్దీ మనం కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ మనం ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసాము, ఈ పౌడర్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టుకున్నామనుకో బాగా మగ్గుతాయి అన్నమాట. ఈ పౌడర్ అంతా ఈ వంకాయలకి పట్టుకుంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. రసంలో కానీ పప్పులో కానీ ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుంది. పెరుగన్నంలో కానీ సైడ్ డిష్గా మాత్రం ఈ ఫ్రై చాలా బాగుంటుంది, వంకాయ ఫ్రై. ఎవరైనా ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.